బీసీ బిల్లు ఆమోదిస్తారా లేదా? ఏదో ఒకటి చెప్పండి. బీసీలకు ఇది చేశాం, అది చేశామని బీసీల మీద ప్రేమ ఒలకబోసుకునుడు కాదు. మరి బీసీ బిల్లు ఆమోదం ఎందుకు చేస్తలేరో చెప్పాల్సింది బీజేపీ పార్టీ అని శుక్రవారం రోజు హైదరాబాద్లో ఇందిరా పార్కు నందు జరిగిన బీసీ మహాధర్నాలో మేకపోతుల నరేందర్ గౌడ్ కేంద్ర ప్రభుత్వంపై ఘాటుగా మండిపడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటికి మొన్న అసెంబ్లీ పెట్టి ప్రతిపక్షాలను ఒప్పించింది. బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు ఆమోదింపచేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే, ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం బిల్లు ఆమోదించకుండా నాన్చుడు ధోరణి ఏంటని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు నరేందర్ గౌడ్. మరోపక్క తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లును ఆమోదింపచేసి 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని కేంద్ర ప్రభుత్వ ఆమోదంకై బిల్లును పంపిస్తే, ఇప్పటి వరకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం బిల్లును ఆమోదించకపోవడం దేనికి సంకేతమని, దానిని నిరసిస్తూ తెలంగాణ బీసీ బిల్లు ఆమోదం, దేశవ్యాప్త కుల జనగణన జరపాలని, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలకు భారతరత్న అవార్డులు ప్రకటించాలని బత్తుల సిద్ధేశ్వర్ ఆమరణ నిరాహార దీక్షకు కూసవడం, దాంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్, బీఆర్ఎస్, సిపిఐ, తెలంగాణ జనసమితి లాంటి నేతలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, చిన్న చితక పార్టీలు, దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్న బీసీ నేతలు, ప్రజా సంఘాలు, మేధావులు స్పందించి మాకు సంఘీభావం తెలుపుతుంటే, ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న బీజేపీ పార్టీ కానీ, దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడం దేనికి సంకేతమని బత్తుల సిద్ధేశ్వర్కు సంఘీభావం తెలిపిన విజిఆర్ నారగోని లాంటి నేతలు బీజేపీ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అధికారంలో ఉన్నాడు OBC prime minister, కానీ అతను ఏంటిది అని అంటే ఓబీసీ సెన్సస్ చేయనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బత్తుల సిద్ధేశ్వర్ ఏంటిది అని అంటే ఇవాళ రాష్ట్రాల్లో విద్యా ఉద్యోగ రంగాల్లో, అదేవిధంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచినా కోర్టులు ఏంటిది అని అంటే 50% దాటొద్దు అని జడ్జిమెంట్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దీన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలని బత్తుల సిద్ధేశ్వర్ ఏంటిది అని అంటే ఇదే ఢిల్లీలో అనేక రోజులుగా గత 1వ తారీఖు నుంచి మరి అమరణ నిరాహార దీక్ష చేపట్టి ఒక సంచలనాన్ని సృష్టిస్తున్నాడు. ఖచ్చితంగా ఏంటిది అని అంటే ఈ దేశంలో 9th షెడ్యూల్లో కనుక చేర్చబడితే అన్ని రాష్ట్రాల్లో కూడా ఏంటిది అని అంటే 50% అనే జడ్జిమెంట్తో సంబంధం లేకుండా అన్ని వర్గాలకు కూడా మొత్తం ఏంటంటే విద్య.
పోతే పోయింది ప్రాణమే కదా అనుకొని మంచినీళ్లు కూడా తాగకుండా దేశంలో ఉన్న, తెలంగాణలో ఉన్న బీసీల కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా కూసుంటే, రాష్ట్రంలో ఉన్న బీజేపీలో కూడా ఇప్పటికీ స్పందన లేకపోవడం దేనికి సంకేతమని విజిఆర్ నారగోని గట్టిగా ప్రశ్నించారు.
ఏంటిది అని అంటే ఇక్కడికి రావటం జరిగింది. వీళ్ళంతా కూడా ఈరోజు ఢిల్లీలో మనం యొక్క గళాన్ని విప్పాలి, సిద్ధేశ్వర్ గారికి మనం మద్దతుగా నిలబడాలి, ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా కూడా తీసుకొని వెళ్ళాలి అనే ఒక బలమైనటువంటి ఉద్దేశంతో మరి ఈ సందర్భంగా బత్తుల సిద్ధేశ్వర్ గారికి నువ్వు చేసే ఉద్యమానికి మేము అండగా ఉంటాం, మీ వెంట ఉంటాం, మీరు కొనసాగించండి. కాకపోతే ఏంటిది అని అంటే దీన్ని దేశవ్యాప్తంగా కూడా ఏంటిది అని అంటే బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజు రాజ్యాధికార పార్టీ ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వాళ్ళు ఆమోదించిన బీసీ బిల్లు బీజేపీ ప్రభుత్వం ఆమోదించి దానికి చట్టబద్ధత కల్పిస్తే వచ్చే నష్టమేంటో వివిధ కుల సంఘాలలో జోరుగా చర్చ జరుగుతున్నది. కానీ ఇంకో పక్క రాహుల్ గాంధీ మేము అధికారంలోకి వస్తే తప్పకుండా కుల జనగణన దేశవ్యాప్తంగా చేపడతామంటూ సభలలో వివిధ సందర్భాల్లో మాట్లాడడం అందరం విన్నాం. ఒకవేళ బీజేపీ తెలంగాణ బీసీ బిల్లు దేశవ్యాప్తంగా కుల జనగణనకు సిద్ధమై ఆమోదం తెలిపితే దేశ బీసీలకు, తెలంగాణ బీసీలకు ఒక శుభవార్త చెబితే తెలంగాణలో బీజేపీ పార్టీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బీసీలలో కూడా బలపడడానికి బలమైన కారణాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయని మేధావుల ఆలోచనగా కనిపిస్తుంది. బీజేపీ బలపడాలంటే తెలంగాణ బీసీ బిల్లు 42% రిజర్వేషన్ ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చడమే ఒక మార్గం. లేదంటే తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీజేపీని ఇరుకున పెట్టడానికి ఒక అవకాశం లేకపోలేదు. బీసీలు మీరే తేల్చుకోండి అంటూ బీసీల పట్ల బీజేపీకున్న చిత్తశుద్ధిని ఇది అంటూ ప్రతిపక్షాలు బీజేపీని ఎండగట్టడానికి బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడు బీజేపీ పార్టీ బీసీలకు కొంత దూరమయ్యే అవకాశాలు, పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ బీసీ బిల్లు లేదా కుల జనగణన లేదా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలకు భారతరత్న అవార్డులను ప్రకటిస్తే అటు దేశవ్యాప్తంగా ఇటు తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ బీసీలలో బలపడడానికి చాలా అవకాశాలు, మార్గాలు ఉన్నాయనేది బీసీ మేధావుల ఆలోచనగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఆ దిశగా బీజేపీ ఆలోచించాల్సిన అవసరం ఉందని అది బీజేపీకే వదిలేద్దాం మరి. నమస్తే.